భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం నుంచి ఇవాళ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం నుంచి ఇవాళ పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ దూసుకెళ్లనుంది. షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రాకెట్ను నింగిలోకి పంపాలని ముందుగా నిర్ణయించుకున్నారు. కానీ సమయంలో స్వల్ప మార్పులు చేశారు. తొమ్మిది గంటల యాభై ఎనిమిదికి బదులుగా పది గంటల పదిహేను నిమిషాలకు ఈ ప్రయోగం చేపట్టనున్నట్లు ఇస్రో ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. రోదసిలో రెండు వేర్వేరు వ్యోమ నౌకలు అనుసంధానం కావడాన్ని డాకింగ్ అంటారు. ఇది సాంకేతికంగా చాలా సవాళ్లతో కూడుకున్న వ్యవహారం. పరిమిత మానవ ప్రమేయంతో దీన్ని నిర్వహించాల్సి ఉంటుంది. గంటకు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే వ్యోమ నౌకలు వేగాన్ని నియంత్రించుకుంటూ పరస్పరం చేరువవుతూ కమ్యూనికేషన్ను సాగించుకుంటూ సున్నితంగా అనుసంధానం కావాలి. ఏమాత్రం తేడా వచ్చినా పరస్పరం ఢీకొని విచ్ఛిన్నమైపోతాయి. రోదసిలో అంతరిక్ష కేంద్రం వంటి భారీ నిర్మాణాలకు అవసరమైన ఆకృతులను ఒకేసారి రాకెట్లో తరలించడం కష్టం. దఫాదఫాలుగా విడి భాగాలను కక్షలోకి చేర్చి డాకింగ్ ద్వారా అనుసంధానం చేయాలి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఇలాగే నిర్మించారు. ఈ కేంద్రాలకు వ్యోమగాములు, సరుకులను తరలించే వ్యోమ నౌకలు కూడా డాకింగ్ ద్వారా స్టేషన్ అనుసంధానం కావాల్సిందే. భారత్ కూడా సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించబోతోంది. స్పేడెక్స్ ప్రయోగం ఈ దిశగా తొలి అడుగు కానుంది. రోదసిలో భిన్న వ్యోమ నౌకల మధ్య సరుకులను మార్పిడి చేసుకోవడానికి డాకింగ్ పరిజ్ఞానం వీలు కల్పిస్తుంది. భారత్ చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ఇది ఉపయోగపడుతుంది. చంద్రయాన్ ఫోర్ ద్వారా చందమామ ఉపరితలం నుంచి నమూనాలను భూమికి తీసుకురావాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం రెండు రాకెట్ల ద్వారా భిన్న మాడ్యూళ్లను రోదసిలోకి పంపనుంది. వీటిని దశల వారీగా భూ చందమామ కక్షల్లో డాకింగ్ చేయాల్సి ఉంటుంది. కక్షల్లోని ఉపగ్రహాలకు మరమ్మతులు, ఇంధనం నింపడం, ఆధునికీకరణకు ఈ డాకింగ్ వ్యవస్థ ఉపయోగపడుతుంది. దీనివల్ల ఆ శాటిలైట్ల జీవితకాలం పెరుగుతుంది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్పెడెక్స్ ప్రయోగం సంక్లిష్టమైంది. ఇది అంచెలంచెలుగా సాగుతుంది. ఈ డాకింగ్ డిజైన్ పై భారత్ పేటెంట్ కూడా పొందింది. నెలకు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే వృత్తాకార కక్షలో వాటిని విడివిడిగా ప్రవేశపెడతారు. రెండు ఉపగ్రహాల మధ్య వేగం పరంగా కొంత వైరుధ్యం ఉండేలా చూస్తారు. ఫలితంగా కక్షలో పరిభ్రమించేటప్పుడు రెండిటి మధ్య దూరం పెరగడం మొదలవుతుంది. రెండు ఉపగ్రహాల్లోనూ డాకింగ్ యంత్రాంగం ఒకేలా ఉంటుంది. అందువల్ల టార్గెట్ గా చేంజర్ దేదైనా నిర్ణయించుకోవచ్చు. రెండు శాటిలైట్ల మధ్య దూరం ఇరవై కిలోమీటర్లకు చేరుకున్నాక వాటి మధ్య డ్రిఫ్ట్ ఆగిపోయేలా చూస్తారు. అందుకోసం రెండు ఉపగ్రహాల్లోని రాకెట్లను సమయానుకూలంగా మండిస్తారు.
నాకు సంబంధం లేదు, ఎన్ని రాసుకుంటారో రాసుకో. ఎవరు నీకు సంతకం పెడతారో పెడతారో చూసుకుందాం. నీకు ఎట్లా పైసలు నా దగ్గర సంబంధం లేదు.